Armoor municipal పరిధి మామిడిపల్లిలో గల తపస్వి ఆశ్రమంలో అనాథ పిల్లలకు H20 India మరియు జేసీఐ అలుమ్ని క్లబ్ ఆధ్వర్యంలో స్కూల్ బ్యాగ్స్ మరియు నోట్ బుక్స్ పంపిణీ చేశారు. H20 India coordinator J Vijayanand మాట్లాడుతూ, H20 India మరియు జేసీఐ అలుమ్ని క్లబ్ ప్రతి సంవత్సరం ఇలా అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగానే ఈరోజు తపస్విలో అనాథ పిల్లలకు స్కూల్ బ్యాగ్స్ మరియు నోట్ బుక్స్ పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. దీనికి దాతలుగా 1995 బ్యాచ్ కానిస్టేబుల్స్ మరియు H20 India సభ్యులు గుండు నరేష్ స్కూల్ బ్యాగ్స్ మరియు లయన్ సుజాత సూర్యరాజ్ నోట్ బుక్స్ తపస్వి పిల్లలకు అందజేశారు. ఈ దాతలకు JCI alumni club chairman GVN రాజు మరియు H20 USA అధ్యక్షురాలు శ్రీలత కొరడ వీరి సేవలను అభినందించారు. అలాగే తపస్వి సంస్థ కార్యదర్శి దిలీప్ కూడా దాతలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ లావణ్య, సభ్యులు ప్రశాంత్, నయన్, తపస్వి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.